నమస్తే friends, welcome to YT Brahma Academy channel. ఈ వీడియోలో జనరల్ స్టడీస్కి సంబంధించి భౌతిక శాస్త్రంలో కాంతి అనే టాపిక్ నుంచి ముఖ్యమైన ప్రశ్నలను ఇవ్వడం జరిగింది. సో వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. సముద్రం నీలిరంగులో కనబడటానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ నీలిరంగు కాంతి పరావర్తనం. వజ్రాలు కాంతివంతంగా మెరవడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. నీటిలో మునిగిన కర్ర లేదా వస్తువు వంగినట్లుగా కనిపించడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ కాంతి వక్రీభవనం. పెరిస్కోప్ కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ హిప్పోలైట్ డేవి. పిడుగుపడే సమయంలో మొదట మెరుపు కనపడి తర్వాత ఉరుము వినపడటానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ కాంతి వేగం ధ్వని వేగం కన్నా ఎక్కువ. వాహనాలలో డ్రైవర్ పక్కగా అమర్చే దర్పణం ఏమిటి? ఆన్సర్ కుంభాకార దర్పణం. క్రింది వాటిలో స్వయం ప్రకాశకాలకు ఉదాహరణ కానిది ఏది? ఆన్సర్ గ్రహాలు. స్వయం ప్రకాశకాలు అనగా స్వయంగా కాంతిని ఇచ్చే వస్తువులను స్వయం ప్రకాశకాలు అంటారు. క్రింది వాటిలో ఏది పారదర్శక పదార్థం కాదు? ఆన్సర్ గ్రహాలు. పారదర్శక పదార్థం అనగా కాంతిని స్వేచ్ఛగా తమ గుండా ప్రసారింపజేసే పదార్థాలను పారదర్శక పదార్థాలు అంటారు. సూర్యునికి మరియు చంద్రునికి మధ్యలో భూమి వచ్చినప్పుడు ఏర్పడే గ్రహణం ఏమిటి? ఆన్సర్ చంద్రగ్రహణం. అదే సూర్యునికి మరియు భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దంత వైద్యులు ఉపయోగించే దర్పణం ఏది? ఆన్సర్ పుటాకార దర్పణం. మానవుని కన్ను ఈ క్రింది కటకం వలె పనిచేస్తుంది. ఆన్సర్ కుంభాకార కటకం. దొంగ నోట్లను మరియు నకిలీ పత్రాలను గుర్తించడానికి ఈ క్రింది వికిరణాలను ఉపయోగిస్తారు.
ఆన్సర్ అతినీలలోహిత కిరణాలు. చీకట్లో మరియు మంచులో ఫోటోలు తీయడానికి ఈ క్రింది వికిరణాలను ఉపయోగిస్తారు. ఆన్సర్ పరారుణ వికిరణాలు. ఒక మనిషి ఎరుపు రంగును గుర్తించలేకపోవడం ఈ క్రింది లక్షణం లేదా వ్యాధిగా పేర్కొనవచ్చు. ఆన్సర్ ప్రోటోనోపియా. ఏ విటమిన్ లోపం వలన మనుషులలో రేచీకటి వస్తుంది? Answer vitamin A. సబ్బు బుడగ వివిధ రంగులు ఏర్పడటానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ కాంతి వ్యతికరణం. ఎండాకాలంలో నల్లని రోడ్డుపై నీరు ఉన్నట్లు కనిపించడానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ సంపూర్ణాంతర పరావర్తనం. మూడు ప్రాథమిక రంగులు అనగా ఎరుపు, ఆకుపచ్చ, నీలం. ఈ మూడు రంగులు కలిస్తే ఏ రంగు ఏర్పడుతుంది? ఆన్సర్ తెలుపు. అతినీలలోహిత కిరణాలను చూడగలిగే జీవి ఏది? ఆన్సర్ తేనెటీగలు. శత్రువుల విమానాలు, యుద్ధ ట్యాంకుల జాడను కనుగొనడానికి మరియు వాటిని పేల్చివేయడానికి ఈ క్రింది దానిని ఉపయోగిస్తారు. ఆన్సర్ లేజర్ కాంతి. కంటిని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్తల్మాలజీ. కాంతిని గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఆప్టిక్స్ అంటారు. కాంతిని కొలుచు శాస్త్రం ఫోటోమెట్రీ. సూర్య మరియు చంద్రగ్రహణాలు ఏర్పడటానికి గల కారణం ఏమిటి? ఆన్సర్ కాంతి రుజువర్తనం. బైనాక్యులర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer JP Lumiere. కడుపులోని భాగాలను పరీక్షించడానికి ఎండోస్కోపీ పరీక్షను నిర్వహిస్తారు. ఈ ఎండోస్కోపీ ఏ విధానంపై ఆధారపడి పనిచేస్తుంది? ఆన్సర్ సంపూర్ణాంతర పరివర్తనం. వస్తువు యొక్క నిజ ప్రతిబింబాన్ని ఏర్పరిచేందుకు ఈ క్రింది దర్పణాన్ని వాడతారు. ఆన్సర్ పుటాకార దర్పణం. ఇది ఫ్రెండ్స్ ఈ కాంతి టాపిక్ సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.